ఏం శ్రీ గారు, ఏం ప్రాబ్లం అండి?
సెర్చ్ చేసుకొచ్చింది.
లేడీ అని ఎట్లా చెప్పండి? కరెక్టే, ఇంతమంది మీరు పోలీసులు తీసుకొని వచ్చి సెర్చ్ చేసేట ఓన్లీ టూ వీలర్స్ ఇళ్లలో సెర్చ్ చేస్తా కాదు కదా. 5-6 రోజులు నోటిఫికేషన్ వస్తుంది శ్రీ గారు, 5-6 రోజులు నోటిఫికేషన్ వచ్చింది. సెర్చ్ అయిందా?
అయింది సార్, వాళ్ళకి అది ఉంది, తీసుకున్నారు, 2 సార్లు అయ్యింది.
రెండు సార్లు అయింది సార్.
ఆ డబ్బులు లేకుండా ఉంటాయి కదా.
లేదు సార్, మేము ఇచ్చేస్తాం అన్నాం.
ఇచ్చేస్తాను, ఇచ్చేస్తాను.
ఏ అన్ని అది కదమ్మా, అంత 500 రూపాయలు నోటు ఉన్నట్లేదు.
అవి కూడా నేను కొత్త అని లోకల్లో పెట్టుకున్నాను.
అయ్యి ఎంత ఉన్నాయమ్మా అంతా కలిసి 10,000 ఉంటాయా? 20,000 30,000 20,000 30,000. కూర్చోండి శ్రీ గారు, కూర్చోండి కూర్చోండి. ఏం లేదు, మేము ఎలక్షన్ ప్రచారంలో హడావుడిగా అన్ని రకాల టెన్షన్స్ ఉంటాం. లేడీ ఇంటి మీద పోలీసు
ఏం ఇబ్బంది పెట్టలేదు సార్.
ఎందుకు పెట్టడం అసలు సెర్చింగే. ఇప్పుడు సెర్చింగ్ చేస్తే అందరి మీద చేయండి అంతే కదా. పర్టికులర్గా అనేది కరెక్ట్ కాదు. వస్తే తల్లి కొన్ని ఎలక్షన్ కోడ్ రాలే కదా, సెర్చింగ్ కోడ్ వచ్చిన తర్వాత election commission directions searching. Election code లేదు, ఇళ్లలో 1,00,000 2 లక్షలు 3 లక్షల డబ్బులు ఉంటాయి కదా,
మినిమం
ఉంటాయి కదా. కాబట్టి దానికి అంటే మొత్తం టౌన్లో అన్ని ఇళ్ళకి ఏమైనా సెర్చ్ చేస్తున్నాం
ఇంకేమన్నా
ఇంకేముంటుంది?
సార్, అంటే బాలాజీ నగర్లో కేసు రిజిస్టర్ అయింది సార్. కేసు రిజిస్టర్ అయిన తర్వాత దాని మీద అనుమానంగా ఉన్న ప్లేస్లో సెర్చ్ చేయమని 165 ప్రొసీడింగ్స్ ఇస్తే దాంతో మా ఇద్దరికి ఆ ప్రొసీడింగ్స్ ఈ ఇంటికి ఇచ్చారు సార్. అందుకని చేయండి.
మీరు కోవూరు, మీరు కోవూరు.
కోర్సు సేమ్.
ఏం కేసు రిజిస్టర్ అయింది బాలాజీ?
సార్, ఇది
మళ్ళీ ఓర్లే చెప్పండి సార్.
123
125 అంటే కుట్ర కేసు.
420.
దానికి దీనికి ఏదో ఈయనకి సంబంధం కూడా లేదు కదా. ఏమన్నా సంబంధం ఏదన్నా ఉండుంటే వాళ్ళైనా 120B కింద విజేత బంధువులను పెట్టుంటే, విజేత బంధువులను పెట్టారు కాబట్టి విజేత ఇంటికి కూడా రావచ్చు. లేదంటే 6 టౌన్స్ లిమిట్స్లో ఉండే మొత్తం ప్రతి ఇంట్లో కూడా సెర్చింగ్ చేసుకోవచ్చు. అది కూడా active Telugu Desam party leader Narayana sir election మొత్తం one of the important person.
సరేనమ్మా.
మా విజేత రామ్మా, ఇప్పుడేమొద్దురామ్మా కాఫీ
రామా.
అయిపోయింది, అయిపోయింది.
కాదమ్మా.
ముందు వాళ్ళది మాట్లాడాలి, రా కూర్చో. వీళ్ళు అక్కడ ఎంక్వైరీ చేశారు. అది కాదు, అక్కడ ఇల్లు ఎంక్వైరీ చేశారు. ఫస్ట్ ఏదో పెంచిరెడ్డి ఇల్లు అడిగారు, నారాయణ ఏజిఎం పెంచిరెడ్డి ఉంది కదా దాంట్లో. తర్వాత మీళ్ళు అడుగుతున్నారు. మనోడు ఫోన్ చేశాడు, పోలీసులు వచ్చి అడ్రస్ అడుగుతున్నారు. నేను ఇప్పుడు ఆఫీస్లో
సరేనమ్మా, మీకు 1 lakh లోపు ఉన్నాయి, తీసేస్తాను. మేము మీ దగ్గర నుంచి ఏమి తీసుకెళ్ళాలి. మేము వచ్చేటప్పుడు కూడా సార్, మేడం గారు ముందే మా డబ్బులన్నీ కూడా పే చేస్తాం.
ఆ వీడియో టాప్.